బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనలందరినీ ప్రేమించి ఆయన ఇచ్చినటువంటి శుభదినాన్ని బట్టి దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను. మీ అందరికీ శుభం పలుకుతున్నాను ప్రియులారా. గడిచిన రాత్రంతా ఆయన రెక్కల నీళ్ళలో దేవుడు మనలందరినీ కాపాడి సజీవులుగా ఉంచి మరొక శుభదినాన్ని సర్వాధికారి మనందరికీ అనుగ్రహించాడు ప్రియులారా. అందుకై మనమందరం కూడా దేవదేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. అలాగే వేకున లేచి దేవుని సన్నిధిలో ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించి ఉంటారని నమ్మి దేవుణ్ణి కీర్తిస్తున్నాను. ఎందుకంటే దేవుని సన్నిధిలో చేరి ప్రార్థించకపోతే, దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించకపోతే మనం ఎంతో బలహీనమైపోతాం ప్రియులారా. దేవుని యొక్క బలం మనకు కావాలి. దేవుని యొక్క శక్తి సామర్థ్యాలను మనం కలిగి ఉండాలంటే తప్పకుండా వేకున లేచి మనం ప్రార్థించి మొరపెట్టే వారముగా మనం ఉండాలి. అలాగ మొరపెట్టుట వలనే దేవుని యొక్క కృపలు మనం మెండుగా నిండుగా అనుభవిస్తూ ఉన్నాం. అలాగే ఈ శుభదినాన సర్వాధికారి మనకిచ్చినటువంటి లేఖన భాగం చదువుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం మొదటి అధ్యాయం 26వ వచనాన్ని చదువుకుందాం. మొదట ఉండినట్లు నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, ఆదిలో ఉండినట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించెదను. అప్పుడు నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెట్టబడును. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ఈ శుభదినాన ఓ చక్కటి పేర్లు ప్రభు నమ్మినటువంటి బిడ్డలమైన మనకిస్తున్నాడు ప్రియులారా. లోకంలో మనం దుష్టులముగా, దుర్మార్గులముగా, లేక చెడ్డవారముగా, మరి తృణీకరించబడిన వారముగా, లెక్కలో లేనటువంటి వారముగా, సాతాను సంబంధంగా పిలువబడిన వారం ప్రియులారా. అలాంటి తీసివేయబడినటువంటి మనల్ని దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకొని ఆయన సొత్తుగా సాక్షులుగా మనల్ని నిలువబెట్టుకొని ఈ చక్కటి పేర్లు పెడుతూ ఉన్నాడు. మొదట ఉండినట్లుగా ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనం చాలాసార్లు దేవుడిచ్చినటువంటి కృపలను, ఆశీర్వాదాలను కోల్పోయి వెనకంజ వేసి అవిశ్వాసమునకు చోటిచ్చి, మరి అపవాదికి చోటిచ్చి, దేవుని యొక్క కృపలను, దేవుని పట్ల ఉంచవలసినటువంటి విశ్వాసాన్ని కోల్పోయి వెనకంజ వేసి ఉంటాం. అలాంటి టైంలో దేవుడు తిరిగి మరలా లేవనెత్తుతున్నాడంట. తిరిగి ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటున్నాడంట. తిరిగి తన బిడ్డలమైన మన మీద దేవుడు జాలి చూపించి మరలా ఏం చేస్తున్నాడంట?
మొదట ఉండినట్లుగా నీకు న్యాయాధిపతులను మరలా ఇచ్చెదను, ఆదిలో ఉండినట్లు నీకు ఆలోచనకర్తలను మరలా నియమించెదను. దేవుడు నిన్ను ఎన్నుకున్నప్పుడు, ఏర్పాటు చేసుకున్నప్పుడు నీ వారు, నీ ఇరుగు పొరుగు వారు, నీ ఫ్రెండ్స్, నీ బంధువులు, రక్త సంబంధికులందరూ కూడా ఆశ్చర్యపోనటువంటి ఆలోచన విధానాన్ని తర్వాత దేవుడు న్యాయాధిపతులను నీకు ఇచ్చి ఉన్నాడు. నీకు ఇచ్చినటువంటి గొప్ప గొప్ప అధికారాలన్నీ కూడా ఒకవేళ నువ్వు కోల్పోయి ఉన్నావేమో, దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాన్ని కోల్పోయి ఉన్నావేమో. నిజంగా గతంలో దేవుడు నన్ను ఎంతగానో దీవించాడు, ఎంత గొప్పగా ఆశీర్వదించాడు, ఎన్నో కృపలనిచ్చాడు, ఎన్నో వరాలనిచ్చాడు, ఎన్నో దీవెనలు ఇచ్చాడు. దేవుని యొక్క పరిశుద్ధాత్మ శక్తిని కూడా నాకు ఇచ్చాడు. వాటన్నిటిని నేను కోల్పోయినట్టుగా కృంగిపోయి ఉన్నాను, అలసిపోయి ఉన్నాను, వేదనలో ఉన్నాను, బాధలో ఉన్నాను. అపవాది నన్ను ఈలాగున కృంగొడతా ఉన్నదని ఫీల్ అవుతూ ఉన్నావేమో. అయితే ఈ శుభదినాన సర్వాధికారి మొదట ఉండినట్లుగా నీకు న్యాయాధిపతులను ఇస్తాను, తర్వాత ఆదిలో ఉండినట్లుగా నీకు ఆలోచనకర్తలను ఇచ్చి ఏం చేస్తానంటున్నాడు? కింద మాట మనం చదువుకుంటే, మరలా నీకు ఆలోచనకర్తలను నియమించెదను, తర్వాత నీతి గల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు నీకు పేరు పెడతాడంట దేవుడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నీతి గల దానవనియు, నీతి గల వాడవనియు, నమ్మకమైన దానవనియు, నమ్మకమైన వాడవనియు దేవుడు నీకు పేర్లు పెట్టబోతున్నాడు. దేవుడు ఆయన మాట ప్రకారం జీవిస్తున్నటువంటి తన ప్రియ బిడ్డలకు ఇలాంటి శ్రేష్టమైనటువంటి పేర్లు పెట్టి దీవిస్తూ ఉన్నాడు. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథంలో చాలామంది భక్తి కలిగిన వారి జీవితాల్లో వారి పేర్లు కూడా దేవుడు మార్చివేసి అద్భుతమైనటువంటి ఆశీర్వాదం వైపు వాళ్ళని మళ్లించినట్టు కూడా చాలామంది జీవితాలను, భక్తుల జీవితాలను మనం చూస్తూ ఉన్నాం ప్రియులారా. అలాగే ఈ శుభదినాన దేవుడు మనందరి జీవితాల్లో మొదట ఉండినట్లుగా, ఆదిలో ఉండినట్లుగా మనం కలిగి ఉన్నటువంటి గొప్ప కృపలను, ఆశీర్వాదాలను ఏ ఏ కోల్పోయి ఉన్నానని బాధపడుతున్నావు వాటన్నిటినీ రెట్టింపు దేవుడు నీకు ఇవ్వబోతూ ఉన్నాడు. అందుకే నమ్మకమైన నగరమనియు తర్వాత నీతిగల పట్టణమని దేవుడు నీకు పేర్లు పెట్టబోతున్నాడు. దేవుడిచ్చేటువంటి పేరును, ప్రఖ్యాతిని, అధికారాన్ని, కృపను, దేవుడిచ్చేటువంటి బలాన్ని, సామర్థ్యాన్ని, శక్తిని పొందుకొని దేవుని కొరకు బలమైన సాక్షులముగా ఇంట్లో అలాగే ఉండాలి, సంఘములో అలాగే ఉండాలి, అలాగే సమాజంలో కూడా అలాగే ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. అందుకే విద్య ఎందు, బుద్ధి ఎందు, ఆరోగ్యమందు, ఉద్యోగ విషయంలో, బిజినెస్ విషయంలో, ప్రమోషన్ విషయంలో, ఏ ఏ ప్రయత్నాలు చేస్తున్న వాటన్నిటిలో కూడా దేవుడు నీకు గొప్ప అధికారాన్ని, పేరు ప్రఖ్యాతిని దేవుడు ఇవ్వబోతున్నాడు. అందుకే మునుపటి కంటే అధికమైన మేలుతో నేను తృప్తిపరుస్తానని దేవుడు మాట్లాడుతున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఈ శ్రేష్టమైనటువంటి వాక్కులు మనందరి జీవితాల్లో సర్వాధికారి నెరవేర్చునుగాక. ఈలాగున ఈ ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా నమ్మకమైన వారమని, నీతిగల పట్టణమని దేవుడు మనకు పేరు పెట్టబోతూ ఉన్నాడు. అలాగే మనమందరం కూడా ఇక మీదట నీతిమంతులమై, నమ్మకమైన వారమై, దేవునికి మహిమ తెచ్చే పాత్రలముగా జీవించదంగాక, దేవునికి కీర్తి తెచ్చే పాత్రలుగా జీవించదంగాక, అపవాది క్రియలన్నిటికీ దూరమైపోదుంగాక, దేవుని యొక్క ప్రసన్నతను మనం అందరం అనుభవించదుంగాక. అలాంటి కృప భాగ్యం ఈ ఉదయకాల సమయంలో సర్వ సమృద్ధిగా సర్వాధికారి మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమి ఆకాశములను కలుగు చేసిన మా తండ్రి, మీకు స్తోత్రాలు. యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాల సమయంలో తండ్రి మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్కును బట్టి కీర్తిస్తున్నాను. ఈ మాటలు మా అందరి జీవితాల్లో ఫలభరితంగా ఉంచండి. 30 అంతలుగా, 60 అంతలుగా, 100 అంతలుగా ఫలింపచేయండి తండ్రి. మీ మాటకు లోబడక మీ దీవెన నుండి, మీ ఆశీర్వాదము నుండి, మీ కృపల నుండి, మీ వరముల నుండి, మీ పరిశుద్ధాత్మ శక్తి నుండి తొలగిపోయి తండ్రి ఎంతమంది దేవా మరి బాధపడుతూ ఉన్నారు, అటు బిడ్డలందరినీ తిరిగి మీరు జ్ఞాపకం చేసుకున్నందుకు స్తోత్రాలు. నీతిగల పట్టణమనియు నమ్మకమైన నగరమనియు పేర్లు పెట్టి మీ బిడ్డల్ని మీరు దీవించబోతున్నందుకు స్తోత్రాలు. ఇక మీదట తండ్రి నాయన మేమందరం కూడా నీతిగల వారమై నమ్మకస్తులమై మీ ఆశీర్వాదములకు అర్హుల మగుదముగాక. నా యేసురక్షకుడా, మీకు స్తోత్రాలు. నిజముగా నా తండ్రి మీ ప్రేమకు, మీ కరుణా కటాక్షమునకు, మీ కృపలకు, మీ దీవెనలకు నా తండ్రి ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా అర్హులగునట్లుగా మహిమ కార్యం జరిగించి మీ మేలుల చేత తృప్తిపరచమని తండ్రి. ఈ శుభదినాన ఎవరైతే వ్యాధితో, బాధతో, బలహీనతతో కృంగిపోయి, అలసిపోయి అశాంతితో ఉన్నారట్టు బిడ్డలందరినీ యేసుక్రీస్తు నామములో ఇప్పుడే మీరు జ్ఞాపకం చేసుకునమని, వారి ఎగ్జామ్స్లో కృపనీయమని, జాబ్ విషయంలో కృపనీయమని, బిజినెస్లో రెట్టింపు దీవెన ఆశీర్వాదం దయచేయమని, కొరతలన్నీ తీర్చమని, వారి ప్రయాణాలు సఫలం చేయమని, ఈ దినం బర్త్డేలు, మ్యారేజ్ డేలు జరుపుకున్న బిడ్డలకు దీవెన సమృద్ధి ప్రసాదించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని ప్రార్థిస్తూ మీ కృపగల హస్తములకు మనందరినీ అప్పగించుకుంటూ ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం సర్వ సమృద్ధిగా ప్రతి బిడ్డకు అనుగ్రహించి మీరే మహిమ, ఘనత, ప్రభావాలు పొందమని దీవించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.